ప్రముఖ పంచాంగకర్త శ్రీ రాజేశ్వర సిద్ధాంతి ఉగాది సందర్భంగా తెలంగాణ భవన్లో పంచాంగ శ్రవణం చేశారు. ఈ ఏడాది రాష్ట్రంలో ఏ ఎన్నిక జరిగినా బీఆర్ఎస్దే విజయమని ఆయన జోస్యం చెప్పారు. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ కు ఈ సంవత్సరం కలిసి వస్తుందని తెలిపారు. అయితే రైతుల విషయంలో ప్రభుత్వం అనుకున్నంతగా చేయలేకపోవచ్చని తెలిపారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. సీఎం రేవంత్ రెడ్డికి మే పద్నాలుగు తర్వాత పదవీ గండాలు ఎక్కువయ్యే అవకాశం ఉందని హెచ్చరించారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా రాజేశ్వర సిద్ధాంతి పంచాంగ శ్రవణం చేశారు. ఈ ఏడాది రాష్ట్రంలో ఏ ఎన్నిక జరిగినా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని ఆయన చెప్పుకొచ్చారు. కేసీఆర్ ఈ సంవత్సరం సానుకూలంగా ఉంటుందని తెలిపారు. రాజేశ్వర సిద్ధాంతి కొన్ని హెచ్చరికలు కూడా చేశారు. కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ ఏడాది రైతులను పట్టించుకునే స్థితి ఉండదు అని ఆయన అన్నారు. అంటే రైతుల గురించి ప్రభుత్వం అనుకున్నంతగా పట్టించుకోకపోవచ్చని అభిప్రాయపడ్డారు. ప్రభుత్వం ప్రకటించిన పథకాలు కూడా అంతగా ముందుకు సాగకపోవచ్చని కూడా తెలిపారు. కుజుడు నీచ స్థానంలో ఉన్నాడని, కొద్ది రోజుల తర్వాత రాష్ట్రంలో పోలీసు వ్యవస్థకు అధికారాలు ఎక్కువయ్యే అవకాశం ఉందన్నారు. ఈ సంవత్సరం చివరి వరకు ప్రభుత్వం అధికార దుర్వినియోగానికి పాల్పడే అవకాశం ఉందని హెచ్చరించారు. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కొత్త పెట్టుబడులు పెట్టే ముందు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. సంవత్సరం చివర్లో పరిస్థితులు కొంచెం మెరుగుపడవచ్చని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. కేసీఆర్ కర్ణాటక రాశికి చెందిన వ్యక్తి అని రాజేశ్వర సిద్ధాంతి చెప్పారు. ఈ రాశికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండుగా ఉంటుందని తెలిపారు. కేసీఆర్ అశ్లేష నక్షత్రంలో కర్ణాటక రాశిలో జన్మించారని తెలిపిన సిద్ధాంతి ఆయనకు అష్టమ స్థానంలో శనీర్చుని ఇబ్బంది తొలగిపోతుందని, ఆయన సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారని రాజేశ్వర సిద్ధాంతి తెలిపారు. అంతేకాకుండా ఈ ఏడాది కేసీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందని ఆయన జోస్యం చెప్పారు. బీఆర్ఎస్ పార్టీది ధనుసు రాశి అని సిద్ధాంతి తెలిపారు. ఈ ఏడాది పార్టీపై మీడియాలో వ్యతిరేక వార్తలు వచ్చే అవకాశం ఉందని ఆయన హెచ్చరించారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మీడియాతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. వార్డు మెంబర్ నుంచి ఎమ్మెల్యే, ఎంపీ స్థాయి వరకు ఏ ఎన్నికలు జరిగినా బీఆర్ఎస్ పార్టీదే విజయమని ఆయన స్పష్టం చేశారు. అయితే ఎన్నికలు పెట్టడానికి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయని, కోర్టులు ఆదేశిస్తేనే ఎన్నికలు జరిగే పరిస్థితి వస్తుందని ఆయన అన్నారు. రాజులు ఎన్నికలు పెట్టేందుకు ఇబ్బందులు పడితే పరిస్థితులు ఉన్నాయి. వారి రాజ్యాధికారం కాపాడుకునేందుకే తాపత్రయపడాల్సి వస్తుంది అని ఆయన అన్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కన్యారాశికి చెందిన వ్యక్తి అని రాజేశ్వర సిద్ధాంతి తెలిపారు. ఆయన రాశికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండుగా ఉంటుందని చెప్పారు. మే పద్నాలుగు తర్వాత రేవంత్ రెడ్డికి పదవీ గండాలు ఎక్కువయ్యే అవకాశం ఉందని ఆయన హెచ్చరించారు.